ఇజ్రాయెల్ పద్మ వ్యూహంలో హిజ్బుల్లా, ఇరాన్ నేతలు ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నారు. ఎలా అంటే వాళ్ళ చేతిలో ఉన్న పేజర్లు, వాళ్ళ చేతిలో ఉన్న సెల్ ఫోన్లు పేలిపోతున్నాయి. ఇది చూస్తూ ఉంటే సెల్ ఫోన్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా భయపడాల్సిందే. 2000 సంవత్సరానికి ముందు, అంటే 2000 ఇయర్కి ముందు మనం చాలామంది అంటే పేజర్లు యూజ్ చేసిన వాళ్ళు ఉన్నారు. చాలా తక్కువ మంది వాడారు, చాలా చాలా తక్కువ టెన్యూర్లో మాత్రమే వాటిని యూజ్ చేశారు. పెద్దగా ఎలివేట్ అవ్వలేదు అవి. కానీ ఇప్పుడు హిజ్బుల్లా నేతలు పేజర్లు వాడుతున్నారు, తమ సొంత నెట్వర్క్తో పేజర్లు వాడుతున్నారు. ఎందుకంటే ఇజ్రాయెల్ మొసాద్కి సంబంధించిన ఆ ఏజెన్సీ ఏదైతే ఉందో, ఇజ్రాయెల్ ఏజెన్సీ, ఆ ఏజెన్సీ ఈ ప్రతి ఒక్క దాంట్లో దూరిపోతాం, ప్రతి ఒక్క నెట్వర్క్లోకి. వాళ్ళ దగ్గర ఉన్న టెక్నాలజీ ఎలా ఉందంటే వీళ్ళ చేతిలో ఉన్న పేజర్లు పేలిపోతున్నాయి. ఇజ్రాయెల్ ఇంటెలిజెన్స్ ఏదైతే ఉందో mossad, ఈ యొక్క పేజర్లని సర్వర్కి కనెక్ట్ చేసి వాడుతుంటారు. ఆ సర్వర్ని కనెక్ట్ చేసేసి వీళ్ళ చేతిలో ఉన్న పేజర్లు పేలిపోయేలా చేశారు. మొసాద్కి సంబంధించిన 11 మంది ముఖ్య నేతలు చనిపోయారు నిన్న. వాళ్ళు తైవాన్లో ఒక కంపెనీకి ఈ పేజర్లను ఆర్డర్ చేశారు. దాదాపుగా 5000 పేజర్లను ఆర్డర్ చేసి ఈ mossad సంబంధించిన ఏజెంట్లు కానీ ముఖ్య నేతలు కానీ వాడుతున్న ఈ పేజర్లని mossad దాంట్లో దూరి ఆ బ్యాటరీలో బాంబులు పెట్టి అవి మళ్ళీ కరెక్ట్గా వాళ్ళ వాళ్ళ చేతికి చేరేలా చేసి వాళ్ళందరినీ చంపేసింది. ఏం జరుగుతుందో తెలియదు. ఆ పేజర్లని నడుము దగ్గర పెట్టుకుంటారు బెల్ట్కి. సో 2-3 లైన్లు టెక్స్ట్ మెసేజ్. ఆ పేజర్లు ఎలా ఉంటాయో మీకు అర్థం కావాలి అంటే పుష్ప సినిమా చూస్తే మీకు అర్థమవుతుంది. పుష్పలో హీరో అల్లు అర్జున్ ఆ పేజర్ వాడుతూ ఉంటాడు. ఒక టెక్స్ట్ మెసేజ్ని పంపించుకుంటారు, మెసేజ్ల ద్వారా కమ్యూనికేట్ చేసుకుంటూ ఉంటారు. సో నడుము పెట్టుకున్న పేజర్లు beep sound, long beep sound వచ్చేసి ఒక్కసారి పెద్ద శబ్దంతో పేలిపోవటం, అక్కడికక్కడ వాళ్ళు కుప్పకూలి చనిపోవడం, నడుము దగ్గర పేలడం అంటే ఇంకా పొట్టలో ఉన్న పేగులు మొత్తం మొత్తం చాలా ఛిద్రమైపోతాయి అన్నమాట. చుట్టూ ఉన్న వాళ్ళు కూడా గాయపడ్డారు. దాదాపుగా 4000 నుంచి 5000 మంది గాయపడ్డారు. ఆ పేజర్లు అలా పేలిపోయినాయి. ఎంతమంది వాడుతున్నారు ఇంకా పేజర్లు, ఇంకా ఎంతమంది క్షతగాత్రులు అయ్యారు, ఎంతమంది చనిపోయారు అనేది ఇంకా విషయం తెలియాల్సి ఉంది. ఇదంతా చూస్తూ ఉంటే సామాన్యులకు కానీ మనలాంటి వాళ్ళకి కానీ భయం వేస్తుంది. నా చేతిలో సెల్ ఫోన్ ఉంది, ఎవరైనా చంపాలనుకుంటే ఇలా కూడా చంపొచ్చు కదా అని. కానీ వాళ్ళైతే బాంబులు అయితే పెట్టారు, ఇక్కడ జరిగే అవకాశం లేదు. కానీ ఇజ్రాయెల్ టెక్నాలజీ ఏ రేంజ్లో ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. రాకెట్ లాంచర్స్ యూజ్ చేయట్లేదు, లేదంటే పెద్ద పెద్ద ఫైటర్ జెట్లు యూజ్ చేయట్లేదు. కానీ వీళ్ళ ఇళ్ళల్లో ఎవరైతే చంపాలనుకుంటున్నారో ఖచ్చితంగా వాళ్ళని చంపుతున్నారు ఇజ్రాయెల్ వాళ్ళు. ఇది ఇజ్రాయెల్ వాడుతున్న పద్మ వ్యూహం. వీళ్ళు ఏం చేస్తున్నారు?
హమాస్కి సంబంధించిన వాళ్ళు లేదంటే హిజ్బుల్లాకి సంబంధించిన వాళ్ళు, ఇరాన్ సైన్యం ఏం చేస్తుంది? ముందుగానే, వాళ్ళకన్నా ముందుగానే అడ్వాన్స్డ్ టెక్నాలజీ యూజ్ చేస్తున్నారు. వాళ్ళనైతే మట్టు పెడుతూ ఉన్నారు. హమాస్ మీద, హిజ్బుల్లా మీద, ఇరాన్ మీద పై చేయి ఎప్పటికీ ఇజ్రాయెల్దే ఉంది.